మదనపల్లి నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం రామసముద్రం నిమ్మనపల్లి మదనపల్లిలో బహిరంగ సమావేశాలు బైక్ ర్యాలీ ద్వారా భారీగా స్వాగతం పలికిన పార్టీ కార్యకర్తలు అభిమానులు ఎమ్మెల్యేగా నిస్సార్ అహ్మన్ ఎంపీగా పెద్దిరెడ్డి రెడ్డిను గెలిపించాలని కోరిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ నిస్సార్ అహ్మద్కు సీటు ఇవ్వడం పైన అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు అలాంటి మంచి వ్యక్తిని గెలిపించుకోవాలి మిథున్ రెడ్డి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో అందరికీ తెలుసు ఏడాదిలోపు హాంత్రీనివా నీరు మన ప్రాంతానికి అందుతోంది చంద్రబాబు ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి కుప్పంకి కూడా నీరు ఇవ్వలేకపోయారు వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయ్యాక హంద్రీనివా కాల్వ పూర్తి చేసి కుప్పానికి నీరు ఇచ్చారు ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండి ఈ ప్రాంతానికి ఏం చేశారు చంద్రబాబు కిరణ్ కుమార్ రెడ్డి ఇద్దరు ఇద్దరే కిరణ్ కుమార్ రెడ్డి తీసేసిన తహసీదార్ ఆయన ప్రగల్భాలకు పలుకుతున్నారు కిరణ్ కుమార్ రెడ్డికు డిపాజిట్ కూడా ప్రజలు ఇవ్వరు పార్టీలు కులాలు చూడకుండా అందరికీ పథకాలు అందించాం కేవలం పేదరికాన్ని కొలమానంగా తీసుకుని సీఎం వైఎస్ జగన్ పథకాలు అందించారు కరోనాతో రెండేళ్లు నష్టపోయినా ఇక్కడ పథకాలు ఆపకుండా సీఎం పాలన కొనసాగించారు రెండు వేల పద్నాలుగులో వంద పేజీల మేనిఫెస్టో ఆరు వందల హామీలు ఇచ్చిన చంద్రబాబు ఒక్క హామీ అయినా నిలబెట్టుకున్నారా చంద్రబాబు చెప్పుకోవడానికి చేసింది ఏమీ లేదు అందుకే నిన్న సత్యపేట సభలో కూడా నన్ను సీఎంను దూషిస్తున్నారు చంద్రబాబు బూటకపు హామీలు సూపర్ సిక్స్ నమ్మే పరిస్థితులు ప్రజలు లేరు తప్పకుండా ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి వైఎస్ జగన్ కు అండగా నిలవాలని కోరారు

ఇప్పటికే గ్రామాలలో అంతా కూడా మంచి వారికి సీట్ ఇచ్చారని చెప్పి అందరూ కూడా కొనియాడుతూ ఉన్నారు మరి అలాంటి వ్యక్తిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలా గెలిపించుకోవడానికి మనం అందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాను ఈరోజు రెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు ఈరోజు మనకు మదనపల్లి నుంచి తిరుపతి దాకా నాలుగు లైన్ల రోడ్డు మంజూరు అయింది అదే పుంగులూరు బైపాస్ రోడ్డు మంజూరు అయింది పలమనేరు మదనపల్లి పలమనేరు రోడ్డు మంజూరు అయింది మనం గత ఎన్నికల్లో చెప్పాము హందివర్ నీళ్ళు ఇస్తామని చెప్పి మనం ఎస్టిమేట్ వేసాం టెండర్ అయింది ఎన్సీసీ కంపెనీ తీసుకోంది తొందరలో మొదలు పెడతారు మన కాలువ ప్రధాన కాలవ వైటింగ్తో పాటు ఈ మండలానికి చౌడేపల్లి మండలానికి రెండుకిటి కూడా వాళ్ళే చేస్తారు తప్పకుండా సంవత్సరం లోపలి నీళ్ళు వచ్చే పరిస్థితి కూడా ఉందని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను ఎవరన్నీ చెప్పినా ఈ అన్ని కాలువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారితోనే వస్తుంది పూర్తి చేస్తుంది కూడా మనమే అని చెప్పి కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను ఈరోజు రాష్ట్రం మొత్తం మీద మనం చూస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు కుప్పంకు నీళ్ళు లేకపోయాడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కనీసం అందరి నివాకాలో పూర్తి చేసుకోలేకపోయాడు అది కూడా మనం ముఖ్యమంత్రి మన ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే మనం పూర్తి చేసి వారు చేతుల మీద కానీ అక్కడ చెరువులు కూడా నింపడం జరిగింది మరి అంత పెద్ద ఎత్తున మన ప్రభుత్వం అక్కడ పనిచేస్తూ ఉందంటే మీరేమైనా ఇక్కడ ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారు ఈ ప్రాంతంలో ఏదైనా చేశారని అడుగుతా ఉన్నాను కిరణ్ కుమార్ రెడ్డి కానీ చంద్రబాబు కానీ ఏది కూడా చేయలేదు చేయలేక పైపెచ్చు ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు నువ్వు ఎప్పుడో తీసేసిన తహసీల్దారు ఈ కిరణ్ కుమార్ రెడ్డి ఇతను వచ్చి మళ్ళా పోటీ చేసి మాకు నీట్గా పోటీ అంటారు డిపాజిట్ వస్తే డిపాజిట్ తహసీల్దారు ఈ కిరణ్ కుమార్ రెడ్డి ఇతను వచ్చి మళ్ళీ పోటీ చేసి మాకు తిట్టుగా పోటీ అంటారు డిపాజిట్ వస్తే డిపాజిట్ వస్తే సంతోషిస్తాం డిపాజిట్ కూడా రాకుండా ఈ జిల్లా ప్రజలందరూ కూడా చేస్తారనే నమ్మకం నాకుంది తప్పకుండా అత్యధిక మెజారిటీతో నిసార్ అహ్మద్ కానీ అదేవిధంగా మిథున్ రెడ్డి కానీ గెలుస్తారని కూడా నాకు నమ్మకం ఉంది ఈరోజు గ్రామాలలో ఈరోజు గ్రామాలలో అనేక సంక్షేమ పథకాలు అమలు కేవలం చూసిందల్లా పేదరికాన్ని పేదరికాన్ని కొలబద్దగా తీసుకొని అన్ని అన్ని వర్గాలకు పేదలకు అందరికీ కూడా మనం ఈరోజు సంక్షేమ పథకాలు అందించాం మరి గతంలో ఆ మాత్రం ఉన్నదా చంద్రబాబు నాయుడు పాలనలో ప్రతి గ్రామంలో కూడా ఆ గ్రామానికి సంబంధించి జన్మభూమి కమిటీ ఆ కమిటీలో సభ్యులు తెలుగుదేశం పార్టీ వారు ఇచ్చే ఒకటి పెన్షన్ ఇచ్చినా ఇల్లు ఇచ్చిన వాళ్ళు కావాల్సిన వారికి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఇచ్చారు తప్ప మన అది పారదర్శకంగా పేదలందరికీ న్యాయం చేయలేదు అనేది మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా ఒక్క పేదవాడికి కూడా అన్యాయం జరగకుండా ఏదైనా పొరపాటున ఏదైనా పెన్షన్ ఇల్లు రాకపోతే తిరిగి మళ్ళా ఆరు నెలలకు ఒకసారి ప్రతి జనవరిలోనూ ప్రతి జూలైలోనూ మళ్ళా సర్వే చేసి మళ్ళా ఇచ్చే పరిస్థితి ఈరోజు మన ప్రభుత్వం కల్పిస్తూ ఉంది ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలంటే మనం ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఏ శాసనసభ్యుడు వచ్చా కూడా అభివృద్ధి గురించి పట్టించుకోలేదు ఈరోజు మనం అనేక రకాలుగా అన్ని కూడా చూస్తూ ఉన్నాం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం ముఖ్యంగా మన రోడ్ నెట్వర్క్ను మనం ఇతర జిల్లాల వారు వచ్చి ఇక్కడ చూస్తే ఏ విధంగా ఇక్కడ చిత్తూరు జిల్లాలో పాత చిత్తూరు జిల్లాలో ఏ విధంగా మనం చేశామో అందరూ కూడా అప్రిషియేట్ చేస్తారు తెలుసుకుంటారు వీళ్ళన్నీ కూడా నెరవేర్చాం ఏది చెప్పాడో అవన్నీ కూడా చేశాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనములందరినీ కూడా తలెత్తుకొని ప్రతి ఇంటికి పోయి ఓట్లు అడిగే పరిస్థితి కల్పించాడు ఎవరు కూడా మాకేం చేసినావు ఓట్లు అడుగుతా ఉండవు అని అడిగే పరిస్థితి ఏ కుటుంబంలో కానీ ఏ ఇంట్లో కానీ లేదని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను చెప్తా ఉన్నాను ఆరు వందల హామీలు చెప్పాడు వాళ్ళ మేనిఫెస్టో నూరు పేజీల మేనిఫెస్టో మందేమో రెండు పేజీల మేనిఫెస్టో మనం అన్నీ చేసి ఈరోజు ఎన్నికలకు మన ముందు మేము ముందుకు వస్తూ ఉన్నాం మరి చంద్రబాబు నాయుడు ఏం చేశాయని వస్తూ ఉన్నాడు ఏది కూడా లేదు కేవలం దూషణ పర్వాలేదు నిన్న కూడా చూసాము సత్తివేణులు సభ జరిగితే నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం తప్ప నేను పలాన చేస్తాను ఈ సత్యవేడు నియోజకవర్గ ప్రజలకని చెప్పే పరిస్థితి లేదని చెప్పి కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను ఇప్పుడు మళ్ళీ సూపర్ సిక్స్ అని వస్తూ ఉన్నాడు నువ్వు గతంలో ఏది అమలు చేయలేదు ఇప్పుడు ఏమి అమలు చేస్తావని నేను అడుగుతా ఉన్నాను ఏది కూడా అమలు చేయడు దొంగ మాటలు చెప్తాడు మోసపూరిత మాటలు చెప్తాడు అధికారం కోసం ఒకసారి మోసపోయా మరి ఇప్పుడు జాగ్రత్త పడండి మన ముఖ్యమంత్రి గారు అన్ని సభల్లో చెప్తా ఉన్నాడు అమ్మ అతని మాట నమ్మద్దండి ఒక మహిళకు కేజీ బంగారు ఇస్తా అంటాడు బంగారు నగలన్నీ ఇప్పిస్తా అంటారు ఒక రైతుకు ఒక బెంచ్ కారు కొనిస్తా అంటాడు ఒక నిరుద్యోగ యువకుడికి మోటార్ సైకిల్ ప్లస్ ఉద్యోగం ఇస్తా అంటాడు మరి ఇవన్నీ నమ్మదండి అని చెప్పి ప్రతి సభలో కూడా చెప్తా ఉన్నారు సిద్ధం సభలలో మరి అవన్నీ కూడా మనం జాగ్రత్తగా ఆలోచన చేసి మోసపూరిత మాటలకు మోసపోకుండా రాబోయే ఎన్నికల్లో మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన గుర్తు ఫ్యాన్ గుర్తు తప్పకుండా అత్యధిక మెలారిటీ మిమ్మల్ందరినీ కూడా